Old అనే మూవీ స్టోరీ గురించి తెలుసుకుందాం. ఈ మూవీ స్టార్టింగ్ లో ఒక ఫ్యామిలీ వెకేషన్ కి వెళ్తూ ఉంటుంది. ఈ ఫ్యామిలీలో ఒక కపుల్ తమ పిల్లలతో కలిసి ఉంటారు. ఈ పిల్లల్లో ఉన్న అమ్మాయి పేరు మెడాక్స్. ప్రస్తుతం మెడాక్స్ పేరెంట్స్ విడాకులు తీసుకునే ముందు తమ పిల్లలతో కలిసి టైం ని స్పెండ్ చేయాలని చెప్పి ఈ వెకేషన్ ని ప్లాన్ చేస్తారు. నెక్స్ట్ ఈ ఫ్యామిలీ ఒక రిసార్ట్ కి చేరుకుంటుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ రిసార్ట్ వాళ్ళు ఈ ఫ్యామిలీకి డ్రింక్స్ ని ఇచ్చి వీళ్ళకి స్వాగతం చెప్తారు. నెక్స్ట్ మెడాక్స్ అండ్ ఆమె తమ్ముడు రిసార్ట్ లోపల కూర్చుని ఒక పజిల్ గేమ్ ని ఆడుకుంటూ ఉంటారు. దీని తర్వాత మెడాక్స్ తమ్ముడు ఆ రిసార్ట్ కి వచ్చిన మిగతా పిల్లల్ని కలుసుకుని వాళ్ళతోటి ఆడుకుంటాడు. నెక్స్ట్ మెడాక్స్ ఫ్యామిలీ ఒక ప్లేస్ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు రిసార్ట్ మేనేజర్ వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళకి ఒక బీచ్ గురించి చెప్తాడు. అప్పుడే ఈ ఫ్యామిలీ మేనేజర్ చెప్పిన బీచ్ కి వెళ్ళాలని డిసైడ్ అవుతుంది. నెక్స్ట్ సీన్ లో మనకి ఈ రిసార్ట్ కు వచ్చిన ఇంకొక ఫ్యామిలీని చూపిస్తారు. వీళ్ళల్లో క్రిస్టల్ అనే అమ్మాయి ఉంటుంది. ఈమె భర్త ఒక సర్జన్. ఇతను తన అమ్మ, భార్య అంటే తన ఆరేళ్ల కూతురుతో కలిసి వెకేషన్ కి వస్తాడు. ఇప్పుడు క్రిస్టల్ వాళ్ళు కూడా మెడాక్స్ వాళ్ళు వెళ్ళి బీచ్ కి వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఈ రెండు ఫ్యామిలీస్ కూడా ఒక బస్సులో కూర్చుని బీచ్ కి బయలుదేరతాయి. అలా వీళ్ళు ఒక అడవి మార్గం ద్వారా బస్సులో ప్రయాణం చేసి ఆ బీచ్ దగ్గరికి చేరుకుంటారు. వీళ్ళు ఆ బీచ్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ బీచ్ ని చూసి చాలా హ్యాపీ అయిపోతారు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా బీచ్ అంటే చాలా ఇష్టం. అలాగే ఆ బీచ్ కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళందరూ కూడా ఆ బీచ్ లో తమకు నచ్చిన ప్లేసెస్ లో సెటిల్ అవుతారు. కొంచెం సేపటి తర్వాత ఈ బీచ్ దగ్గరికి ఇంకొక ఫ్యామిలీ కూడా వస్తుంది. ఈ ఫ్యామిలీలో ఉన్న భార్య పేరు పెట్రిషియా. పెట్రిషియా వాళ్ళు ఈ బీచ్ దగ్గరికి రాగానే మెడాక్స్ అండ్ క్రిస్టల్ ఫ్యామిలీని మీట్ అవుతారు. నెక్స్ట్ పిల్లలందరూ కూడా బీచ్ లో పరుగులు పెడుతూ ఆడుకుంటారు. అలాగే ఈ పిల్లలందరూ కూడా బీచ్ లో ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా రకాల వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసి ఇంతకు ముందు ఈ బీచ్ కి వచ్చిన వాళ్ళు తమ వస్తువులను ఎందుకని వదిలేశారబ్బా అని చెప్పి ఆలోచిస్తారు. నెక్స్ట్ మెడాక్స్ తమ్ముడు స్నానం చేయడానికి వాటర్ లోకి వెళ్తాడు. అప్పుడే అతని దగ్గరికి ఒక అమ్మాయి డెడ్ బాడీ వస్తుంది. ఆ బాడీని చూసిన వెంటనే మనోడు బాగా భయపడిపోయి గట్టి గట్టిగా అరుస్తూ నీటిలో నుండి బయటకు వచ్చేస్తాడు. ఆ పిల్లాడి అరుపులను విని అతని మామ అతని దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఆమెకు నీటిలో ఉన్న డెడ్ బాడీ గురించి తెలుస్తుంది. దీని తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి నీటిలో ఉన్న డెడ్ బాడీని బయటకు తీసుకొస్తారు. ఈ నీటిలో చనిపోయిన అమ్మాయి ఫ్రెండ్ కూడా అదే బీచ్ లో ఉంటాడు. అతని పేరు మిడ్ ర్యాపర్. ఇప్పుడు మిడ్ ర్యాపర్ తన ఫ్రెండ్ డెడ్ బాడీని చూసి, నేను చాలా కాలం నుండి నా ఫ్రెండ్ కోసం వెతుకుతున్నాను, ఇప్పుడు ఫైనల్ గా నేను ఆమె డెడ్ బాడీని కనిపెట్టగలిగానని బీచ్ లో ఉన్న వాళ్ళందరితోటి అంటాడు. అది విని బీచ్ కి వచ్చిన వాళ్ళు మిడ్ ర్యాపరే ఆ అమ్మాయిని చంపేసి నీటిలో పడేసి ఉంటాడని అనుకుంటారు. అప్పుడే మిడ్ ర్యాపర్ అసలు నేను నా ఫ్రెండ్ అని ఏమీ చెయ్యలేదు, ఆమె ఎలా చనిపోయిందో కూడా నాకు తెలియనే తెలియదని అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తాడు. నెక్స్ట్ వీళ్ళు ఆ అమ్మాయి డెడ్ బాడీ పైన ఒక క్లాత్ ని కప్పి తిరిగి తమ తమ ప్లేసెస్ కి వెళ్ళిపోతారు. అప్పుడే క్రిస్టల్ తన హస్బెండ్ దగ్గరికి వెళ్ళి మీ అమ్మ సిచ్యువేషన్ అసలు బాగోలేదని అంటుంది. అది విని క్రిస్టల్ హస్బెండ్ తన మామ దగ్గరికి వెళ్ళి ఆమెను చెక్ చేస్తాడు. అప్పుడే అతనికి తన మాము ఇంతకు ముందు కంటే బాగా ముసల్దానిలాగా మారిపోయింది అనే విషయం గురించి తెలుస్తుంది. నెక్స్ట్ ఈ సర్జన్ తన మామని సేవ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ అతను తన మామని సేవ్ చేసుకోలేకపోతాడు. దాంతోనే ఆమె అక్కడికక్కడే చనిపోతుంది. అదే టైంలో పట్రిషియా అండ్ ఆమె హస్బెండ్ తాము బీచ్ కు వచ్చిన దారిలోనే అక్కడ నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. కానీ అప్పుడే వాళ్ళకి తల తిరిగి బీచ్ లోనే పడిపోతారు.
నెక్స్ట్ మిడ్ ర్యాపర్ కూడా బీచ్ నుండి ఎస్కేప్ అవ్వాలని చెప్పి అక్కడ నుండి పారిపోతాడు. అతన్ని చూసి సర్జన్ కూడా అతని వెనకాలే వెళ్తాడు. కానీ వీళ్ళిద్దరు కొంచెం దూరం వెళ్ళిన వెంటనే వీళ్ళకి భయంకరమైన తలనొప్పి అనేది వస్తుంది. అప్పుడే సడన్ గా వీళ్ళిద్దరు కూడా స్పృహ తప్పి పడిపోతారు. నెక్స్ట్ వీళ్ళు మళ్ళీ స్పృహలోకి వచ్చేసరికి వీళ్ళిద్దరు కూడా బీచ్ లోనే ఉంటారు. అది చూసి వీళ్ళిద్దరికి ఏమీ అర్థం కాదు. కొంచెం సేపటి తర్వాత మెడాక్స్ మామ్కి అక్కడికి వచ్చిన పిల్లలు ఎక్కడా కనిపించరు. దాంతో ఆమె పిల్లల కోసం వెతుకుతూ పెట్రిషియా అండ్ ఆమె హస్బెండ్ ఉన్న ప్లేస్ దగ్గరికి వస్తుంది. పెట్రిషియా వాళ్ళు ఆ ప్లేస్ దగ్గర కూర్చుని ఎవరితోనో గానీ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే మెడాక్స్ మాము వాళ్ళని తన పిల్లల గురించి అడుగుతుంది. అది విని పెట్రిషియా వాళ్ళు మీ పిల్లలు మా ముందే కూర్చుని ఉన్నారు కదా అని అంటారు. అప్పుడే ఆమె పెట్రిషియా వాళ్ళతో మాట్లాడుతున్న వాళ్ళని చూసి వాళ్ళు తన పిల్లలే అని తెలుసుకుంటుంది. యాక్చువల్ గా ఆమె పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి ఉంటారు. దాంతో మెడాక్స్ మాము ముందు వాళ్ళని గుర్తుపట్టలేకపోతుంది. ఇప్పుడు ఆమె తన పిల్లలు కొన్ని గంటల్లోనే ఇంత పెద్దవాళ్ళు ఎలా అయ్యారని చెప్పి ఆశ్చర్యపోతుంది. నెక్స్ట్ మెడాక్స్ డాడ్ కూడా ఆ ప్లేస్ దగ్గరికి వస్తాడు. అప్పుడే మెడాక్స్ కొంచెం భయపడుతూనే తన డాడీ దగ్గరికి వెళ్ళి అతని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మెడాక్స్ డాడీ కూడా తన పిల్లలు పెద్దవాళ్ళు అయి ఉండడం చూసి షాక్ అయిపోతాడు. నెక్స్ట్ ఈ బీచ్ కి వచ్చిన వాళ్ళందరూ కూడా తమ వయసు చాలా ఫాస్ట్ గా పెరిగిపోతుందని గమనించి బాగా భయపడిపోతారు. వీళ్ళెవరికి కూడా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఈ బీచ్ కి వచ్చిన పెద్దవాళ్ళ మొహాల్లో ముడతలు అనేవి వస్తాయి. ఇక చిన్నపిల్లలు ఏమో చాలా ఫాస్ట్ గా పెరిగిపోతూ ఉంటారు. దాంతో బీచ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అసలు ఆ ప్లేస్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. అప్పుడే సర్జన్ మిడ్ ర్యాపర్ ను అనుమానించి తర్వాత అతని పైన కోపంతో ఒక కత్తిని తీసుకుని మిడ్ ర్యాపర్ పైన అటాక్ చేస్తాడు. అప్పుడే మిడ్ ర్యాపర్ మోహానికి గాయమవుతుంది. Next Patricia husband mid rapper దగ్గరికి వెళ్ళి నీ పేరేంటని అతన్ని అడుగుతాడు. అప్పుడే అతను తన పేరు మిడ్ ర్యాపర్ అని అంటాడు. నెక్స్ట్ మిడ్ ర్యాపర్ తన మొహంపై నుండి తన చేతిని తీస్తాడు. అప్పుడే అతని మొహంపై ఉన్న గాయం మాయమైపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సర్ప్రైజ్ అయిపోతారు. నెక్స్ట్ మిడ్ ర్యాపర్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ నమ్మించాలని చెప్పి తన స్టోరీని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నెక్స్ట్ అతను నేను అండ్ నా ఫ్రెండ్ హాలిడేస్ ని ఎంజాయ్ చేయడానికి బీచ్ కి వచ్చాం, కానీ ఉన్నట్టుండి ఆమె కనిపించకుండా మాయమైపోయింది. అప్పటి నుండి నేను ఆమె కోసం వెతుకుతున్నాను, కానీ ఫైనల్ గా ఆమె ఈ రోజు ఒక శవం లాగా నాకు కనిపించిందని అంటాడు. నెక్స్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ప్లేస్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. అప్పుడే వాళ్ళకి ఆ బీచ్ లో ఒక అరగంట ఒక సంవత్సరం తోటి సమానం అనే విషయం గురించి తెలుస్తుంది. ఇప్పుడు కనుక వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఈ బీచ్ నుండి ఎస్కేప్ అవ్వకపోతే వీళ్ళ జీవితం ఇక్కడే ముగిసిపోతుందని వీళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఇది తెలిసిన వెంటనే అందరూ కూడా బాగా భయపడిపోతారు. అప్పుడే మెడాక్స్ మాము కడుపులో నొప్పి అనేది వచ్చి కింద పడిపోతుంది. అలాగే ఆమె స్పృహ కూడా కోల్పోతుంది. అది చూసి సర్జను ఆమెను చెక్ చేసి ఆమెకు ఇన్నర్ మెడికల్ డిసీజ్ అంటే క్యాన్సర్ ఉందని అంటాడు. నెక్స్ట్ ఈ సర్జన్ మెడాక్స్ మామ్ను క్యూర్ చేయాలని చెప్పి ఆమె కడుపుని కోస్తాడు. కానీ ఇతను ఆమె పొట్టను కోసిన వెంటనే ఆమె గాయం చాలా ఫాస్ట్ గా మాయమైపోతుంది. దాంతో ఈ సర్జను ఇంకోసారి కడుపుని కట్ చేస్తాడు. ఈసారి మిగతా వాళ్ళు తమ చేతులతోటి కట్ చేసిన ప్లేస్ ని పట్టుకుంటారు. నెక్స్ట్ ఈ సర్జన్ మెడాక్స్ మామ్ బాడీలో ఉన్న డ్యామేజ్డ్ పార్ట్ ని బయటకు తీస్తాడు. ఇతను ఆ పార్ట్ ని బయటకు తీసిన వెంటనే కట్ చేసిన పార్ట్ మళ్ళీ దానికదే క్లోజ్ అయిపోతుంది. కొంచెం సేపటి తర్వాత మెడాక్స్ మామ్ కి మెలకు అనేది వస్తుంది. ఇప్పుడు మెడాక్స్ మామ్ కి కొంచెం బెటర్ గా అనిపిస్తుంది. అదే టైంలో మిడ్ ర్యాపర్ తన ఫ్రెండ్ బాడీని చెక్ చేయడానికి ఆమె శవం దగ్గరికి వెళ్తాడు. అలాగే అతను ఆమె డెడ్ బాడీపై ఉన్న క్లాత్ ని తీస్తాడు. అప్పుడే సడన్ గా మిడ్ ర్యాపర్ బాగా భయపడిపోయి గట్టిగా అరుస్తాడు.
ఎందుకంటే అతని ఫ్రెండ్ డెడ్ బాడీ ఉండవలసిన ప్లేస్ లో అస్థిపంజరం అనేది ఉంటుంది. ఇప్పుడు బీచ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అస్థిపంజరాన్ని చూసి షాక్ అయిపోతారు. అప్పుడే మెడాక్స్ మాము యాక్చువల్ గా ఒక మనిషి బాడీ అస్థిపంజరం లాగా మారడానికి సెవెన్ ఇయర్స్ టైం అనేది పడుతుంది. అంటే మనం ఈ బీచ్ కి వచ్చి సెవెన్ ఇయర్స్ గడిచిపోయిందని మిగతా వాళ్ళకి చెప్తుంది. కానీ ఈ బీచ్ లో ఉన్న మిస్టరీకి గల కారణం ఏంటో ఎవరికి కూడా తెలియదు. అదే టైంలో క్రిస్టల్ కూతురు అండ్ మెడాక్స్ తమ్ముడు ఒక టెంట్ లో నుండి బయటకు వస్తారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. క్రిస్టల్ కూతురు ఇక్కడికి సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చింది. సో ఇప్పుడు ఆమె వయసు థర్టీన్ ఇయర్స్ అనమాట. అలాగే ఆమె ఇప్పుడు ప్రెగ్నెన్సీ తోటి ఉంటుంది. అది తెలిసిన వెంటనే క్రిస్టల్ పేరెంట్స్ బాగా వర్రీ అవుతారు. కొంచెం సేపటి తర్వాత క్రిస్టల్ కూతురికి ఒక బేబీ పుడుతుంది. అప్పుడే బీచ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఎలా అయినా సరే ఇక్కడ నుండి బయటపడాలి, లేకపోతే మనం ఇక్కడే చనిపోతామని చెప్పి బాగా భయపడిపోతూ ఉంటారు. కరెక్ట్ గా అప్పుడే పెట్రిషియా అరుస్తూ ఉంటుంది. ఆమె అరుపుల్ని విని అందరూ కూడా ఆమె దగ్గరికి వెళ్తారు. అప్పుడే వాళ్ళకి సర్జన్ మిడ్ ర్యాపర్ ని చంపిన విషయం గురించి తెలుస్తుంది. అది చూసి అందరూ కూడా సర్జన్ కి బాగా భయపడిపోతారు. కానీ మెడాక్స్ డాడ్ మాత్రం కొంచెం ధైర్యం చేసి సర్జన్ దగ్గర ఉన్న నైఫ్ ని తీసుకుంటాడు. నెక్స్ట్ మెడాక్స్ కి తన డాడ్ అండ్ మామ్లు విడాకులు తీసుకోబోతున్నారు అనే విషయం గురించి తెలిసి ఆమె చాలా బాధపడుతుంది. దీని తర్వాత ఆమె నీటిలోకి వెళ్తుంది. అప్పుడే ఆమెకు నీటిలో పెట్రిషియా హస్బెండ్ డెడ్ బాడీ కనిపిస్తుంది. ఆ డెడ్ బాడీని చూసి మెడాక్స్ బాగా భయపడిపోయి గట్టి గట్టిగా అరుస్తూ నీటిలో నుండి బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ బీచ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా పెట్రిషియా హస్బెండ్ డెడ్ బాడీని నీటిలో నుండి బయటికి తీసుకొస్తారు. అప్పుడే పెట్రిషియా తన హస్బెండ్ డెడ్ బాడీ దగ్గరికి వెళ్లి అతన్ని చూసి చాలా బాధపడుతుంది. ఇంకో పక్క క్రిస్టల్ కూతురు తన బేబీ టైం గడుస్తున్నా కానీ ఇంకా ఎదగడం లేదని చెప్పి బాగా వర్రీ అవుతూ ఉంటుంది. యాక్చువల్ గా ఆమె బేబీ అప్పటికే చనిపోయి ఉంటుంది. అప్పుడే మెడాక్స్ తమ్ముడు ఆ బేబీ బాడీని అక్కడే పాతి పెట్టేస్తాడు. నెక్స్ట్ క్రిస్టల్ కూతురు ఆ ప్లేస్ నుండి తప్పించుకోవాలని చెప్పి పక్కనే ఉన్న కొండలపైకి ఎక్కుతుంది. అది చూసి మెడాక్స్ తమ్ముడు నువ్వు అలా కొండపైకి ఎక్కడం చాలా ప్రమాదకరం అని క్రిస్టల్ కూతురికి చెప్తాడు. బట్ ఆమె మాత్రం అతను చెప్పే మాటలను పట్టించుకోకుండా కొండపైకి ఎక్కుతూనే ఉంటుంది. అలా ఆమె చాలా ఎత్తుకి ఎక్కేస్తుంది. కానీ అప్పుడే సడన్ గా ఆమెకు మైకం వచ్చి కొండపై నుండి కింద పడిపోతుంది. ఆమె అంత ఎత్తు నుండి కింద పడిపోవడంతో అక్కడికక్కడే చనిపోతుంది. నెక్స్ట్ పెట్రిషియా సిచ్యువేషన్ చాలా ఘోరంగా మారిపోతుంది. యాక్చువల్ గా పెట్రిషియాకి మూర్ఛ రోగం అనేది ఉంటుంది. దానివల్ల ఆమెకి పదే పదే ఫిట్స్ వస్తూ ఉంటాయి. పెట్రిషియాకి ఫిట్స్ వచ్చిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెకి హెల్ప్ చేయడానికి వెళ్తూ ఉంటారు. కానీ అప్పటికే ఆమె నోట్లో నుండి నొరగ వచ్చి ఆమె అక్కడికక్కడే చనిపోతుంది. కొంచెం సేపటి తర్వాత ఆ ప్లేస్ లో నైట్ అవుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా భయపడిపోతూ ఉంటారు. అప్పుడే మెడాక్స్ ఫాదర్ కి కళ్ళు సరిగ్గా కనిపించవు. ఇక మెడాక్స్ మామ్ కేమో చెవులు సరిగ్గా వినబడవు. కొంచెం సేపటి తర్వాత సర్జన్ టైం చూసుకుని మెడాక్స్ డాడీ పైన కత్తితోటి అటాక్ చేస్తాడు. అది చూసి మెడాక్స్ మాము తన హస్బెండ్ ని సేవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది.
He is looking to beat the fielder. And he goes over.
Delivered right on time. Swiggy.
అలా ఆమె ఒక కత్తితోటి సర్జన్ ని పొడి చేస్తుంది. దాంతో సర్జన్ అక్కడికక్కడే చనిపోతాడు. నెక్స్ట్ మెడాక్స్ పేరెంట్స్ కూడా ఆ బీచ్ దగ్గర కూర్చుని ముసలి వాళ్ళు అయ్యి చనిపోతారు. ఇక మెడాక్స్ అండ్ ఆమె తమ్ముడు ఒక గుహలోకి వెళ్లి దాక్కుంటారు. అక్కడే వీళ్ళకి క్రిస్టల్ చాలా దారుణమైన స్థితిలో కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ క్రిస్టల్ కి ఒక భయంకరమైన డిసీజ్ అనేది ఉంటుంది. దానివల్ల ఆమె చాలా పెయిన్ కి గురయ్యి చనిపోతుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కి మెడాక్స్ అండ్ ఆమె తమ్ముడు మాత్రమే బ్రతికి ఉంటారు. వీళ్ళు ఈ బీచ్ కి వచ్చినప్పుడు చాలా చిన్న పిల్లలు, కానీ ఇప్పుడు వీళ్ళ వయసు బాగా పెరిగిపోయి ఉంటుంది. ప్రస్తుతం మెడాక్స్ అండ్ ఆమె తమ్ముడు బీచ్ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు మెడాక్స్ తమ్ముడు తన దగ్గర ఉన్న ఒక పేపర్ ని బయటకు తీస్తాడు. దానిపైన ఈ మూవీ స్టార్టింగ్ లో మెడాక్స్ అండ్ ఆమె తమ్ముడు సాల్వ్ చేసిన పజిల్స్ అనేవి ఉంటాయి. ఈ పేపర్ ని మెడాక్స్ తమ్ముడు ఇంకో పిల్లాడి దగ్గర నుండి తీసుకుంటాడు. ఇప్పుడు మెడాక్స్ వాళ్ళు ఆ పజిల్ ని బాగా అబ్జర్వ్ చేసినప్పుడు వీళ్ళకి అందులో ఒక సీక్రెట్ మెసేజ్ ఉంది అనే విషయం గురించి తెలుస్తుంది. ఆ పజిల్ ని సాల్వ్ చేసిన తర్వాత మెడాక్స్ వాళ్ళు ఐలాండ్ నుండి తప్పించుకోవడానికి నీటి అడుగుకి వెళ్ళాలి అనే విషయాన్ని కనిపెడతారు. ఇప్పుడు వీళ్ళు కనుక నీటి అడుగున మూర్చపోకుండా ఉండగలిగితే ఈ బీచ్ నుండి ఎస్కేప్ అవ్వగలరు. దాంతో వీళ్ళు నీటి అడుగుకి వెళ్లి ఈత కొట్టడం స్టార్ట్ చేస్తారు. కానీ అప్పుడే మెడాక్స్ బట్టలు నీటి అడుగున ఒక మొక్క దగ్గర ఇరుక్కుపోతాయి. దాంతో మెడాక్స్ వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతారు. అదే టైంలో బీచ్ కి వచ్చిన వాళ్ళందరినీ అబ్జర్వ్ చేయడానికి రిసార్ట్ మేనేజర్ ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఆ వ్యక్తి కూడా బీచ్ కి వెళ్ళిన వాళ్ళ కోసం చూస్తూ ఉంటాడు. కానీ అతనికి ఎవరు కూడా కనిపించరు. దాంతో ఆ వ్యక్తి బీచ్ కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారని అనుకుని రిసార్ట్ కి తిరిగి వెళ్ళిపోతాడు. ఇక్కడే మనకి ఆ బీచ్ కి మనుషుల వయస్సు అంత వేగంగా పెరగడానికి అసలు సంబంధం లేదు అనే విషయం గురించి తెలుస్తుంది. యాక్చువల్ గా మూవీ స్టార్టింగ్ లో రిసార్ట్ యాజమాన్యం రిసార్ట్ కి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొన్ని డ్రింక్స్ ని ఇచ్చారు కదా, ఆ డ్రింక్స్ లో కొన్ని రకాల కెమికల్స్ ని కలుపుతారు. ఇప్పుడు ఆ కెమికల్స్ కారణంగానే బీచ్ కి వెళ్ళిన వాళ్ళందరి వయసు కూడా చాలా ఫాస్ట్ గా పెరిగిపోతుంది. ఇప్పుడు ల్యాబ్ లో ఉన్న రీసెర్చర్స్ అందరూ కూడా కేవలం ఒక్క రోజులోనే తమ ప్రయోగాలను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ సైంటిస్టులు తమ ప్రయోగాల ద్వారా నయం కాని ఎన్నో జబ్బులతో బాధపడే వాళ్ళని రక్షించగలరు. దాంతో సైంటిస్టులు అందరూ కూడా చాలా హ్యాపీ అయిపోతారు. నెక్స్ట్ సీన్ లో మేనేజర్ గాడు రిసార్ట్ కి వచ్చిన కొత్త అతిథులకి డ్రింక్స్ ని ఇప్పిస్తూ ఉంటాడు. అప్పుడే డ్రింక్స్ ఇచ్చే లేడీని ఎవరో గానీ గుద్దేస్తారు. దాంతో ఆ డ్రింక్స్ నేలపాలైపోతాయి. యాక్చువల్ గా మెడాక్స్ వాళ్ళే ఆమెను గుద్దేస్తారు. నెక్స్ట్ వీళ్ళు రిసార్ట్ లో తమకు దొరికిన డైరీని తీసుకెళ్లి ఆ రిసార్ట్ కి వచ్చిన ఒక పోలీస్ ఆఫీసర్ కి ఇస్తారు. అప్పుడే ఆ పోలీసు డైరీని చెక్ చేసి ఆ రిసార్ట్ కి వచ్చిన వాళ్ళలో చాలా మంది మిస్ అయ్యారని తెలుసుకుంటాడు. నెక్స్ట్ ఇతను మిస్ అయిన వాళ్ళ డీటెయిల్స్ ని ఫోటో తీసి తన పై అధికారులకి పంపిస్తాడు. నెక్స్ట్ మెడాక్స్ అండ్ ఆమె తమ్ముడు తమ దగ్గర ఉన్న పజిల్ పేపర్ ని తిరిగి మెడాక్స్ తమ్ముడు ఫ్రెండ్ కి ఇచ్చేస్తారు. నెక్స్ట్ మనకి మెడాక్స్ డ్రెస్ ఇరుకుపోయిన సీన్ ని చూపిస్తారు. అక్కడ మెడాక్స్ బ్రదరు తన సిస్టర్ డ్రెస్ ని చింపి ఆమెతో కలిసి వాటర్ నుండి పైకి వస్తాడు. నెక్స్ట్ వీళ్ళు ఆ బీచ్ దగ్గర నుండి ఎస్కేప్ అయ్యి రిసార్ట్ కి వచ్చేస్తారు. ఇప్పుడు రిసార్ట్ లో సైంటిస్టులు చేస్తున్న భాగోతం గురించి తెలుసుకున్న పోలీసులు రిసార్ట్ సిబ్బంది మొత్తాన్ని కూడా అరెస్ట్ చేస్తారు. నెక్స్ట్ మెడాక్స్ అండ్ ఆమె బ్రదర్ పోలీస్ ఆఫీసర్ తో కలిసి ఆ ప్లేస్ నుండి వెళ్ళిపోతూ తమ ఇరుక్కుపోయిన బీచ్ ని పోలీసుకి చూపిస్తారు. నెక్స్ట్ వీళ్ళు తమ మిగతా జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని డిసైడ్ అవుతారు. ఇక్కడితోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.